హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ kitchen tips అయితే ఈరోజు షేర్ చేస్తూ ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు వీడియో చూస్తున్న టైంలో కింద లైక్, డిస్లైక్ ఇలా ఆప్షన్స్ ఉంటాయి కదా, దాని పక్కన హైప్ అని ఉంటుంది. హైప్ మీద టచ్ చేశారు అంటే ఈ వీడియో ఇంకొంతమందికి సజెస్ట్ అవుతుందన్నమాట. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, హైప్ చేయండి వీడియోని. మన అందరి ఇళ్ళలో కూడా దాదాపుగా బాటిల్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలు ఉండే వాళ్ళైతే స్కూళ్ళకి, కాలేజీలకి, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళందరూ కూడా బాటిల్స్లో వాటర్ తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి కూల్ వాటర్ కూడా ఇలాగా తీసుకెళ్తూ ఉంటారు కదా. సో ఇవి క్లీన్ చేయడం అయితే లోపలి దాకా చేయి పట్టదు కాబట్టి మనకి ఇక్కడ ఇది చిన్నగా ఉంటుంది కాబట్టి లోపలంతా క్లీన్ చేయడం కష్టము. మామూలుగా నార్మల్ క్లీనింగ్ చేస్తున్నా కూడా లోపలికి చేయి పట్టదు కాబట్టి డీప్ క్లీనింగ్ లాగా అయితే అవ్వదు. సో దానికోసం అయితే ఈరోజు ఈ టిప్ చెప్పబోతున్నాను అనమాట. మామూలుగా మన అందరి ఇళ్ళలో కూడా ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే నేను ఈరోజు యూజ్ చేసి చూపిస్తాను చూడండి. పొడవుగా ఉండేది ఏదైనా ఇలాంటిది ఉంటే ఇలాంటిది తీసుకోండి, లేదంటే ఏదైనా కర్ర గట్టిగా ఉండే విరిగిపోని కర్ర ఉంటే ఏదైనా దానికి ఇలాగా దీన్ని గట్టిగా చుట్టేసుకోవాలన్నమాట. ఒక రబ్బర్ బ్యాండ్ కానీ దారంతో కానీ కట్టారంటే గట్టిగా ఉంటుంది. చూడండి, మీరు బాటిల్ సైజుకి తగ్గట్టుగా దీన్ని తీసుకోవాలి. ఇక్కడ దీన్ని కొంచెం లోపలికి ఇలాగా పెట్టుకోవాలి, ఎందుకంటే మూతి చాలా చిన్నగా ఉంది కాబట్టి పట్టడం కొంచెం ఇలాగా లోపలికి దూర్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇది మనకి అది కదలకుండా ఉండేలాగా రబ్బర్ వేసేసుకోవాలి. స్క్రబ్బర్ అనేది కదిలిందంటే లోపల జారిపోతుంది. సో ఇలాగా లోపల ఏదైనా లిక్విడ్ వేసుకొని సోప్ పెట్టి కానీ మీరు నీట్గా అంటే సరిపోతుందన్నమాట. అవి ఏమీ లేకున్నా కూడా జస్ట్ స్క్రబ్బర్తో అన్నా కూడా మీ ఆ పక్కల ఎడ్జెస్లో అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఏదన్నా ఉన్నా కూడా రఫ్ చేసినట్టుగా అవుతుంది అనమాట. తర్వాత దాన్ని స్క్రబ్బర్ తీసేసి వాటర్తో వాష్ చేసుకున్నారంటే చూడడానికి లోపలంతా కూడా మొత్తం నీట్గా క్లీన్ అయిపోయినట్టు కనిపిస్తూ ఉంటుంది. చూడండి, మీరు ఇంకా ఏదైనా లిక్విడ్ వేసేసుకొని క్లీన్ చేసుకున్నారంటే ఇంకా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ముందుకు ఇప్పటికీ డిఫరెన్స్ మీరే గమనించండి, ఎంత షైనీగా కనపడుతుంది చూడండి లోపల బాటిల్ అనేది. సో మనం ఇలాగా హాట్ వాటర్ వేసేసి ఏదైనా 1 డ్రాప్ 2 డ్రాప్ విమ్ లిక్విడ్ వేసుకొని కూడా నీట్గా చక్కగా క్లీన్ చేసుకొని ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల బాటిల్స్ ఎక్కువ రోజులు వస్తాయి, స్మెల్ లేకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి కిచెన్లో టైల్స్ అయితే, అంటే స్టవ్ వెనకాల ఉండే టైల్స్ అయితే బాగా జిడ్డు పట్టేస్తూ ఉంటాయి. మనం ఎంత క్లీన్ చేస్తూ ఉన్నా కూడా రోజు రోజు ఆయిల్ డ్రాప్స్ అన్నీ పడుతూ ఉంటాయి కాబట్టి ఒక్కొక్కసారి డీప్ క్లీనింగ్ చేయాల్సి వస్తూ ఉంటుంది. అంటే గట్టిగా అంతా కూడా రుద్దడం, లేదంటే ఏదైనా హాట్ వాటర్ పెట్టేసి లిక్విడ్స్ వేసేసి ఇలా క్లీన్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. నార్మల్గా క్లీన్ చేసినప్పుడు మాత్రం అంత టోటల్గా క్లీన్ అవ్వదు. అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే మీరు అలా హాట్ వాటర్ వేసి ఏదైనా రుద్దాలి అనుకున్న టైంలో మామూలుగా మన దగ్గర ఇలాంటివి ఉంటా ఉంటాయి కదా, సో వీటినైతే కిచెన్లో వాడుతూ ఉంటాము. సో దానికి ఇలా స్టీల్ స్క్రబ్బర్ తీసేసుకొని మామూలుగా కొత్తది పెట్టుకున్నారు అని అంటే కనుక ఈజీగా దీనికి ఇలాగా స్టిక్ అయిపోతుంది. ఇది నేను వాడింది యూజ్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు దీంతో మనము ఇలాగా గట్టిగా రుద్దుతున్నామంటే మనకి ఎటువంటి హాట్ వాటర్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఇది గరుకుగా ఉంటుంది కాబట్టి చాలా సింపుల్గా దానిపైన ఉండే స్ట్రెయిన్స్ అన్నీ వచ్చేస్తాయి అనమాట. ఆయిల్ జిడ్డు అంతా కూడా మరకలుగా పడి ఉంటాయి కదా, సో అవన్నీ ఈజీగా రిమూవ్ అవుతాయి. మనం నార్మల్ క్లీనింగ్ చేసేదానికన్నా కూడా దీంతో క్లీన్ చేస్తున్నప్పుడు ఎక్కువ క్లీన్ అయిపోతాయి. అంటే ఎక్కడెక్కడ ఉన్న కార్నర్స్లో ఉన్న లైన్స్ మీద ఉన్న ఎలా ఉన్నా కూడా మొత్తం ఎప్పటి నుంచో పట్టుకున్న జిడ్డు అయినా సరే ఇలా స్టీల్ స్క్రబ్బర్తో రుద్దితే చాలా సింపుల్గా పోతాయి, ఎక్కువ శ్రమ అవసరం ఉండదు. మనం దాన్ని డైరెక్ట్ పట్టుకోవడం కన్నా ఇలాగా దీనికి పెట్టేసి పెట్టుకున్నాము అని అంటే ఇంకా ఎక్కువగా క్లీన్ అవుతాయి అనమాట. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది, లేట్ కాకుండా ఉంటుంది అనమాట. అది అక్కడే కాకుండా ఇక్కడ కింద కూడా గట్టు మీద కూడా ఏదైనా పడి ఎండిపోయినట్టు మరకలు అట్లా ఉంటాయి కదా, సో అవన్నీ కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి, చాలా తొందరగా అయిపోతుంది పని దీనికి పెట్టి పెట్టుకోవడం వల్ల.
మనమైతే ఆయిల్ ప్యాకెట్లు రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. క్యాన్స్ తెచ్చుకునే వాళ్ళకన్నా ప్యాకెట్ తెచ్చుకునే వాళ్ళే ఎక్కువ ఉంటా ఉంటారు. సో ఇట్లా మనము ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు ఇక్కడ కట్ చేసేసి వంపుకుంటాము, కానీ అవి ఇంకా డ్రాప్స్ డ్రాప్స్గా కారుతూ ఉంటుంది కాబట్టి ఇట్లా నిలబెట్టేస్తాం. కానీ ఆ నిలబెట్టే విధానము ఇలాగా దాన్ని ఫుల్గా గాలి నింపేసి ఇలా నిలబెట్టాము అంటే అది ఈజీగా నిలబడుతుంది ఒకటి. అంతేకాకుండా మనం నార్మల్గా పెట్టినప్పుడు ఆయిల్ అనేది ప్యాకెట్లో నుంచి పూర్తిగా రాదు. ఇలా గాలి ఫిల్ చేసినప్పుడు అది కంప్లీట్గా వచ్చేస్తుంది అనమాట. జస్ట్ కాసేపట్లోనే కంప్లీట్గా వచ్చేస్తుంది, మనం ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం లేకుండా. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్గా ఇంట్లో అయితే స్వీట్లు అవి ఒకటి ఇవి ఒకటి ఉంటా ఉంటాయి. బయట నుంచి వచ్చినవో లేకపోతే ఎవరైనా వచ్చినప్పుడు తీసుకొచ్చినవో లేదంటే మనమే పిల్లల కోసం తెచ్చి పెడతా ఉంటాం కదా. సో అట్లా స్వీట్ ఏమైనా ఉన్నా కూడా ఖచ్చితంగా చాక్ పీస్ గీయాల్సి వస్తూ ఉంటుంది డబ్బా చుట్టూ కానీ ఎక్కడ ఆ చాక్ పీస్ గీసిన ప్లేస్లోనే పెట్టాలి. పొరపాటున పిల్లలు ఎక్కడైనా తినేసి పెట్టేశారంటే ఇంకా కథం చీమలన్నీ వచ్చేస్తూ ఉంటాయి. చూసుకోకుండా కూర్చోవడం లాంటివి చేస్తే మొత్తము కుట్టేస్తూ ఉంటాయి కదా. సో అలాంటి ప్రాబ్లం రాకుండా అసలు చాక్ పీస్తో పని లేకుండా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆ చాక్ పీస్ గీసిన ప్లేస్ అంతా వాళ్ళ చేతులతో ముట్టుకోవడం మళ్ళీ నోట్లో పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది కదా. సో ఇంట్లో వెనిగర్ అయితే అందరి దగ్గర ఉంటుంది కదా. సో వెనిగర్ని అయితే ఒకసారి కాటన్ కద్దుకొని జస్ట్ బాక్స్కి ఒక రౌండ్గా చుట్టేయండి. అంటే మనం చాక్ పీస్ అయితే ఏ విధంగా గీస్తామో అట్లా వెనిగర్ తడుపుకొని ఆ దూదిని ఒకసారి ఇలా రౌండ్గా తిప్పేశారంటే మీరు ఎక్కడ డబ్బా పెట్టినా కూడా చాక్ పీస్ గీయాల్సిన అవసరం లేకుండా అసలు చీమలు దరిదాపుల్లో కూడా కనపడవు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే నాకు మళ్ళీ రిటర్న్ కామెంట్ పెడతారు ఇది చాలా బాగా వర్కౌట్ అయింది అనేసి. ఎందుకంటే మనకి ఇంకా చాక్ పీస్ గీసే పని లేదు, మంచం మీద కూర్చున్నా సోఫా మీద కూర్చున్నా ఎక్కడ పెట్టినా కూడా భయపడాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సీజన్లో ఇంకా వాతావరణం మారింది అంటేనే కథం పిల్లలకి దగ్గులు, జ్వరము, జలుబు అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా వాటర్ మారితే కనుక త్రోట్ ఇన్ఫెక్షన్ లాంటివి కూడా వస్తూ ఉంటాయి. సో ఈ సీజన్లో మనం పిల్లలకి మెయిన్గా కేర్ తీసుకుంటూ ఉండాలి కాబట్టి ఏంటంటే ప్రతిదీ మనము అంత ఖచ్చితంగా చూడలేము, కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాయి. సో అట్లాంటప్పుడు ఏంటంటే రోజు పడుకునే ముందు ఇలాగా వాము తీసుకొని కొంచెము దాన్ని ఇలా నలిపినట్టుగానండి కొద్దిగా, అంటే అది కొంచెం క్రిస్టల్గా ఉంటుంది కదా, సో ఇట్లా నలపడం వల్ల కొద్దిగా స్మూత్ అవుతుంది అనమాట. ఇలా వామే కాకుండా జస్ట్ కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలా ప్రెస్ చేయండి. మొత్తం ఇలాగా చేతిలో వేసుకొని నలిపినట్టు చేసి పిల్లలకి పడుకునే ముందు దవడకు పెట్టేయండి. ఆ రసం అంతా వాళ్ళని మింగమని చెప్పండి. అప్పుడు వాళ్ళకి త్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ గొంతులో ఇచ్చింగ్ లాంటిది కానీ ఇలాంటివి రాకుండా, అంతేకాకుండా నైట్ టైంలో కఫం ఏదైనా ఉన్నా కూడా కరిగేసి మార్నింగ్ వాళ్ళకి మోషన్ ఫ్రీ అవుతుంది అనమాట. సో కఫం అంతా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అలాంటప్పుడు వాళ్ళకి దగ్గులు, జలుబులు ఇలాంటి జ్వరాలు వచ్చే ఛాన్సెస్ ఉండవన్నమాట. సీజన్ మారుతున్నప్పుడల్లా ఇలాగా చేస్తూ ఉండండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. పిల్లలకి మంచిగా శ్వాస వస్తూ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఏ పిల్లలైనా కూడా యూజ్ చేయొచ్చు, చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా అవసరం లేదు. ఇంకా రెగ్యులర్గా మనము పప్పులు తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. దాంట్లో మెయిన్గా అయితే పప్పు చేసుకోవడానికి కందిపప్పు వాడుతూ ఉంటాం కదా. ఇదైతే కొద్దిగా పచ్చిగా ఉన్నప్పుడే వాళ్ళు ప్యాకింగ్ చేసేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే పచ్చిపప్పుని మనం స్టోర్ చేసుకున్నప్పుడు కొద్ది రోజులు ఎక్కువ రోజులు పెట్టుకున్నప్పుడు, లేదంటే ఓపెన్ చేసి కొద్ది రోజులు దాన్ని ముట్టుకోకుండా ఉన్నప్పుడు పురుగు ఈజీగా పట్టేస్తూ ఉంటుంది అనమాట. తొందరగా వచ్చేస్తుంది ఆ పచ్చిపప్పుకి. సో అందుకోసం ఏంటంటే ఇలాగా పప్పు తెచ్చుకున్నాక మీరు ఫస్ట్ అంటే సగం ప్యాకెట్ అయినా పర్వాలేదు, లేదంటే ఓపెన్ చేసుకున్న ప్రతిసారి అయినా పర్వాలేదు, ఇలాగా పప్పుని ఎండబెట్టుకోండి. ఎండబెట్టుకునే ఛాన్సెస్ లేవో, లేకపోతే ఇంక ఇప్పుడు ఎండ కొంచెం వాతావరణం కూడా మొత్తం చల్లచల్లగా ఉంటా ఉంటుంది, వాతావరణము అంతా కూడా నానిపోయినట్టు అవుతూ ఉంటాయి కదా. సో అట్లాంటప్పుడు ఏంటంటే ప్యాకెట్ ఓపెన్ చేయగానే జస్ట్ డ్రాప్స్, ఫ్యూ డ్రాప్స్, 4-5 డ్రాప్స్గా ఇలాగా మనము వంట దగ్గర యూజ్ చేసే ఆయిల్ వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసేసి పప్పు అంతా కూడా కలిసేలాగా ఇలాగా చూడండి చూపిస్తున్న విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేయాలి. జస్ట్ మనం ఇలా దీన్ని చేతులతో రఫ్ చేస్తే ఆయిల్ అంతా కూడా పప్పుకి పట్టేస్తుంది. ఇప్పుడు చూడండి దీని కలర్ కూడా కొంచెం మనకి డార్క్గా కనిపిస్తూ ఉంటుంది. పప్పు కూడా మంచి టేస్ట్ వస్తూ ఉంటుంది. ఇలా పెట్టడం వల్ల పురుగు పట్టే ఛాన్సెస్ అయితే అస్సలు ఉండవన్నమాట. ఇంకా మనం ఎన్ని రోజులు పప్పుని ఇలా పెట్టుకున్నా కూడా పప్పు అనేది వాతావరణానికి మెత్తబడడము ఇలాంటివి జరగకుండా ఉంటాయి. అలాగే పురుగు పట్టే ఛాన్సెస్ ఉండవన్నమాట. ఈసారి ఖచ్చితంగా మీరు కందిపప్పు తెచ్చుకున్నప్పుడు ఇలా చేసి చూడండి. ఇంకా ఇప్పుడు మనము ఈ పప్పుని ఇలా మొత్తం అన్న తర్వాత మళ్ళీ ప్యాకెట్లో పెట్టి, అంటే కొంతమంది డబ్బాలో పోసుకుంటారు, డబ్బాలో పోసుకుంటే ప్రాబ్లం లేదు. కానీ ఇంక ఇలాంటి ప్యాకెట్లలో మళ్ళీ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళైతే ఇట్లా ఓపెన్ చేసి పెట్టుకోలేరు. ఎందుకంటే ఇది ఇంకా సరిగ్గా ఓపెన్ అవ్వదు. నార్మల్గా కూరగాయలకు వచ్చే ప్లాస్టిక్ కవర్స్ అయితే ఈజీగా పెట్టుకోవచ్చు, కానీ ఈ కవర్లు ఏంటంటే మంచి క్వాలిటీతో ఉంటాయి కాబట్టి దీంట్లో ఉంటే ఇంకా బాగుంటాయి అనమాట. సో అట్లాంటప్పుడు దీంట్లో ఎట్లా స్టోర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ఇలాగా పైన కట్ చేసిన ఆల్రెడీ ఓపెన్ చేసిన దాన్ని కట్ చేసేసి ప్లెయిన్గా ఇప్పుడు పప్పుని మనం దీంట్లోకి వేసేసుకొని ఒకసారి ఇలా తిప్పేసుకోవాలి చూడండి. ఇలాగా వీడియోలో చూపించినట్టుగా తిప్పి బాటిల్కి పైన పార్ట్ ఉంటుంది కదా, సో ఈ పైన పార్ట్ని మీకు ఏ సైజ్ ప్యాకెట్ ఉందో ఆ సైజ్కి సరిపడా దగ్గరగా కట్ చేసుకోవాలి, మరి పెద్దగా కాకుండా చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇక్కడ చూడండి నేను ఇలా రౌండ్గా తిప్పాను కదా, దాన్ని ఓపెన్ చేసి ఇట్లా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసేయండి. దీనికి ఏ క్యాప్ పెట్టాల్సిన అవసరం లేదు, ఇంకేం చేయాల్సిన క్లిప్పులు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇదే కవర్లో మనము మళ్ళీ స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. అంటే నేను కందిపప్పులు 2-3 రకాలు తెస్తాను. సో ఎర్ర కందిపప్పు ఇది ఇట్లా ఉంటాయి కదా, సో ఇవన్నీ కూడా ఒకటే డబ్బాలో పెడతాను అనమాట. ప్యాకెట్స్తో పాటే పెట్టేస్తాను, విడివిడిగా ఒక్కొక్క డబ్బాలో ఒక్కొక్కటి పోసేయను అనమాట. సో ప్యాకెట్తో పాటే యూజ్ చేస్తాను అయిపోయేదాకా. సో ఇట్లా పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు ఏంటంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని ఓపెన్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు, పప్పు పడిపోకుండా ఉంటుంది. ఇంకొకటి మనకి ఈజీగా ఉంటుందన్నమాట పెట్టుకోవడము తీసుకోవడము. ఈసారి ఖచ్చితంగా ఇలాగా ట్రై చేయండి. మళ్ళీ మనకు కావాలన్నప్పుడు దీన్ని తీయడము, ఓపెన్ చేసుకోవడం, వాడుకోవడము, మళ్ళీ బ్యాక్ సైడ్ ఇలా కవర్ని ఫోల్డ్ చేసామంటే స్టిఫ్గా నిలబడుతుంది అనమాట ఈ కవర్. ఇలాగా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి జాలి వీప ఉంటా ఉంటాయి కదా, నెట్ బ్యాగులు వస్తాయి మనకి ఫ్రూట్స్ కొన్నప్పుడు కానీ లేదంటే ఏవైనా తెచ్చుకున్నప్పుడు వస్తాయి. సో ఇట్లాంటివి ఏంటి మనకి మళ్ళీ రీయూజ్ అవ్వవు. సో వీటిని కూడా మనము చక్కగా ఉపయోగించుకోవచ్చు. వీటిని ఎన్ని రకాలుగా చాలా రకాలుగా వాడుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను చూడండి. మనమైతే ఇంట్లోకి వాడుకోవడానికి కర్రీస్లో వేయడానికి ఎండు కొబ్బరి తెచ్చుకుంటా ఉంటాం కదా, ఇంట్లో ఎండబెట్టినవైనా లేదంటే బయట తెచ్చుకున్నవైనా సరే కొబ్బరి అనేది ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది, లేదంటే బూజు వచ్చేస్తుంది. అది ఎంత మంచి కొబ్బరి ఎన్ని రోజులు ఎండబెట్టినా సరే కొద్ది రోజులు గాలి తగలకుండా ఉందంటే ఖచ్చితంగా లోపల ఫంగస్ లాగా బూజు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఆ బూజు వచ్చినాక ఇంకా మనం వాడుకోలేము, పడేయాల్సి వస్తుంది. సో అట్లా మనం స్టోర్ చేసుకునేప్పుడు బూజు రాకుండా ఉండాలన్నా, లేదంటే మనం ఒక్కోసారి తురిమిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కొన్ని పీసెస్ ఉండిపోతూ ఉంటాయి. అలాంటివి ఎక్కడైనా పెట్టినప్పుడు అక్కడొకటి అక్కడొకటి పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అట్లా కాకుండా ఇట్లాంటి నెట్ బ్యాగ్లలో వేసి పెట్టుకున్నారంటే చిన్న ముక్కలు కూడా సేఫ్గా పెట్టుకోవచ్చు, మనం పడిపోయే ఛాన్సెస్ లేకుండా వాటిని సేవ్ చేసుకోవచ్చు. వీటికి ఎప్పటికీ గాలి తగులుతూ ఉంటుంది కాబట్టి బూజు వచ్చే ఛాన్సెస్ ఉండవు అనమాట. ఇంకా మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా కొబ్బరి గిన్నెలు పాడవకుండా ఉంటాయి. ఈ నెట్ బ్యాగులు ఇంకా ఇట్లా వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం స్పేస్ సేవింగ్ కూడా అవుతుంది. మనం దీంట్లో వేసి పెట్టుకుంటే తక్కువ స్పేస్లో ఉండిపోతాయి. అదే బయట ఎక్కడైనా డబ్బాలో పెట్టడమో కవర్లో కట్టి పెట్టడమో చేస్తే ఎక్కువ స్పేస్ తీసుకుంటా ఉంటాయి. కాబట్టి ఈసారి ఇలాగా ట్రై చేసి చూడండి, మీకే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. కొబ్బరి గిన్నెలు పాడు కాకుండా మంచి టిప్ అని చెప్పొచ్చు ఇదైతే. ఈ రోజుల్లో అయితే అందరూ కూడా మీ వాషింగ్ మిషన్స్ యూజ్ చేస్తూ ఉన్నారు కదా. సో సర్ఫ్ వాడడం కన్నా లిక్విడ్ వాడితే మిషన్స్ సేఫ్గా ఉంటాయి కాబట్టి దాదాపు అందరూ కూడా లిక్విడ్సే యూజ్ చేస్తూ ఉంటారు. ఈ లిక్విడ్స్కి వచ్చే ప్యాకెట్స్ అయితే మంచి క్వాలిటీతో మంచి స్ట్రాంగ్గా వచ్చి ఉంటాయి అనమాట. సో వీటికి క్యాప్ కూడా ఉంటా ఉంటుంది, గట్టిగా ఉంటాయి. సో వీటిని అయితే మామూలుగా మనం అయిపోయాక పడేస్తూ ఉంటాము. సో పడేయకుండా వీటిని కూడా రీయూజ్ చేసుకోవచ్చు. ఇదైతే 1 లీటర్ ప్యాకెట్ అనమాట. సో ఈ 1 లీటర్ ప్యాకెట్లో దాదాపు చాలా వాటర్ పడతాయి, 1 లీటర్ పైన పడతాయి నీళ్ళు. అవి ఏంటంటే మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఎంత కావాలంటే అంత ఐస్ రెడీ అయిపోతూ ఉంటుంది. ఒక్కోసారి ఎక్కువ ఐస్ కావాల్సి వస్తుంది ఏదైనా చల్లగా చేయాల్సిన టైంలో. అలాంటప్పుడు ఇలా మనకి పెద్ద మొత్తంలో ఐస్ ఉందంటే కనుక చక్కగా వాడుకోవచ్చు కట్ చేసేసి. లేదు అంటే కూడా దీన్ని హాట్ ప్యాక్గా వాడుకోవచ్చు. చాలామందికి పీరియడ్ టైంలో నొప్పి వస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో అయితే దాదాపు అందరూ కూడా హాట్ ప్యాక్ పెట్టుకుంటా ఉన్నారు కదా. సో మనకి దీంట్లో హాట్ వాటర్ పోసినా కూడా ఏ ప్రాబ్లం ఉండదన్నమాట. ఇది మంచి క్వాలిటీతో ఉంటుంది కాబట్టి వేడి నీళ్ళు పోస్తే ఉంటుందో ఉండదో అనే డౌట్ పడుతూ ఉంటారు. అలాంటి డౌట్ ఏం అవసరం లేదు. ఎంత వేడి నీళ్ళు పోసినా కూడా ప్యాకెట్కి అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. హాట్ ప్యాక్గా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇది పెద్ద సైజులో ఉంది కాబట్టి మనకి పొట్ట మీద పెట్టుకున్నప్పుడు మంచిగా సరిపోతుంది అనమాట. చాలాసేపు కూడా ఉంటుంది. మన ప్లాస్టిక్ బ్యాగులు మామూలుగా హాట్ ప్యాక్లు బయట వస్తూ ఉంటాయి కదా. సో అవి ఎక్కువ రోజులు వాడకుండా కొద్ది రోజులు పక్కకు పెట్టేసామంటే మళ్ళీ వాడే టైంలో అంతా రబ్బర్ రబ్బర్ వాసన వస్తూ ఉంటుంది. అదంతా నాకైతే ఆ ప్లాస్టిక్ వాసన అస్సలు నచ్చదు. ఈ నొప్పి వచ్చేది ఒక పక్క అయితే ఆ ప్లాస్టిక్ వాసన చూస్తుంటే కడుపులో నుంచి దేవునట్టు అయితే ఉంటుంది. సో అందుకోసము అట్లాంటి ప్లాస్టిక్ యూజ్ చేయడం కన్నా ఇలాంటివి బెటర్ అనమాట. ఇవి యూజ్ అండ్ త్రో లాగా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. మనకి మంత్లీ మంత్లీ తెచ్చుకుంటా ఉంటాము, ఈ ప్యాకెట్లో యూజ్ చేసేదాన్ని బట్టి ప్యాకెట్స్ వస్తూ ఉంటాయి కదా. సో మనకి ఇవైతే చక్కగా వాడుకోవచ్చు. అవసరమైతే దీన్ని పడేసుకోవచ్చు కూడా, అంటే వాడుకున్న తర్వాత పడేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఆ హాట్ ప్యాక్ల వల్ల అవి రెగ్యులర్గా అవే వాడుతూ ఉంటాం కాబట్టి కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి అనమాట. సో ఈసారి ఇలాంటి బ్యాగ్లని మీకు ఐస్ కోసం కానీ లేదంటే హాట్ ప్యాక్లుగా రెండింటిగా యూజ్ చేసేసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఐస్ ప్యాక్గా కావచ్చు, లేదంటే హాట్ ప్యాక్గా కావచ్చు, రెండు రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి.
బుక్స్కి పిన్నులు కొడతా ఉంటాం కదా, సో పిన్నులు కొట్టే టైంలో ఇలాంటి జరిగిపోతూ ఉంటుంది చూడండి. ఇలాగా అవి మధ్యలోకి పోవడము, లేకపోతే ఒక సైడ్ పడి ఇంకొక సైడ్ పడకపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వాటిని తీయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒక్కోసారి ఆ కవర్ అంతా చినిగిపోతూ ఉంటుంది తీసే టైంలో. అట్లా కాకుండా స్టాప్లర్కి ఇక్కడ బ్యాక్ సైడ్ ఉంటుందన్నమాట ఈ ఆప్షన్. దీన్ని చూడండి ఇలాగా ఎక్స్ట్రాగా ఇచ్చుంటారు. సో దీంతో మనము పిన్స్ తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అది పిన్లు తీసుకోవడానికే ఉంటుంది. సో మధ్యలోకి ఇలా పెట్టేసి లాగామంటే పిన్ చక్కగా ఊడొచ్చేస్తుంది అనమాట. మళ్ళీ తీసి మనము కొత్త పిన్ వేసేసుకోవచ్చు. ఈ స్టాప్లర్కి ఉండే ఫెసిలిటీ కొంతమందికి తెలియదని ఈ వీడియో కూడా షేర్ చేస్తా ఉన్నాను. ఈసారి ఎప్పుడైనా మీకు ప్రాబ్లం వస్తే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ పిన్ అయితే మనం చాలా సింపుల్గా తీసేసుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్. ఎగ్స్ అయితే దాదాపు తెచ్చే లోపల 1-2 క్రాక్స్ వస్తూ ఉంటాయి, కొంచెం అటు ఇటు కదలడము జరుగుతూ ఉంటాయి. లేదు వాళ్ళ దగ్గర క్రాక్స్ వచ్చిన ఎగ్స్ మన దగ్గరికి వస్తూ ఉంటాయి. సో అవేంటంటే మనం స్టోర్ చేసుకునే విధానాన్ని బట్టి మళ్ళీ ఇక్కడ ఇంట్లో కూడా కొంచెం క్రాక్స్ రావడము, పగిలిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కొద్దిగా ఓపెన్ అయిపోయి ఉన్నాయి అంటే ఇంకంత మళ్ళీ చీమలు రావడం కూడా జరుగుతాయి ఒక్కొక్కసారి. సో అలాంటి ప్రాబ్లం రాకుండా ఎగ్స్ని మనము సేఫ్గా ఉంచుకోవాలి, మన దగ్గర ఎలాంటి ఇబ్బంది పడకుండా పగిలిపోకుండా ఉండాలి అంటే కనుక మీరు స్టోర్ చేసుకునే డబ్బా ఉంటుంది కదా, కొంతమంది ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకుంటూ ఉంటారు. బయట స్టోర్ చేసుకునేవి ఎట్లయినా సరే మీరు పెట్టుకునే డబ్బాలో అడుగున కొంచెము రైస్ వేసేయండి, బియ్యం వేసేయండి. బియ్యం వేయడం వల్ల ఏంటంటే వీటికి మంచిగా కింద కూర్చునే ప్లేస్ ఉంటుందన్నమాట. సో మీరు ఎట్లా మూవ్ చేసినా, ఎట్లా తిప్పినా, ఏం చేసినా కూడా గుడ్లు అయితే కదలకుండా ఉంటాయన్నమాట. మనము డబ్బాలో పెట్టాము ఎంత ఎట్లా పెట్టినా కూడా క్రాక్స్ ఉన్నప్పుడు ఈజీగా పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇట్లా పెట్టుకున్నారని అంటే మీకు ఎంత కొంచెం కొద్దిగా రైస్ పడతాయి, కొద్దిగా పెడితే సరిపోతుంది. ఇలా ప్రెస్ చేసి పెట్టుకున్నారంటే ఇంకొక లేయర్ కూడా గుడ్లు పెట్టేసుకోవచ్చు మీరు. ఇలాగా ట్రై చేసి చూడండి. ఇంకా ఇది ఒకసారి పెట్టుకున్నారంటే సరిపోతుంది, రెగ్యులర్గా పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇలాంటివి చెప్పులకి కానీ ఇలా ఆన్లైన్లో మనం ఏదైనా బుక్ చేసుకున్నప్పుడు కానీ కార్డ్బోర్డ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఈ రోజులలో అయితే కార్డ్బోర్డ్లతోనే ఎక్కువగా వస్తూ ఉన్నాయి కదా. సో వీటిని అయితే మనం మళ్ళీ రీయూజ్ చాలా రకాలుగా చేసేసుకోవచ్చు. ఇలాంటి ఐడియాస్ మన ఛానల్లో చాలా చాలా ఉన్నాయి. వేస్ట్ బాటిల్ క్రాఫ్ట్ ఐడియాస్ అంటే వేస్ట్గా పడేసే వాటితో మళ్ళీ మనము ఇంట్లో కావాల్సిన ఆర్గనైజర్స్ని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలనేటి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి, ఆల్ పెట్టండి. అప్పుడు ఏంటంటే నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా వేస్ట్తో రీయూజ్ ఎలా చేసుకోవాలని చాలా బాగా మీకు అర్థమయ్యే విధంగా ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, ఇది స్లిప్పర్స్కి వచ్చిన బాక్స్ అనమాట. దీన్ని కొంచెం కలర్ పేపర్ వేసి డెకరేట్ పేపర్ వేసేసి పెడితే ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. కబోర్డ్స్లో పెట్టుకునేటివన్నీ కూడా మనం ఇలా పెట్టుకున్నామంటే ఎక్కువ పని లేకుండా, ఎక్కువ సర్దాల్సిన పని లేకుండా, ఒకటి లాగితే 10 పడిపోయే ఛాన్సెస్ లేకుండా ఉంటాయన్నమాట. చూడడానికి కూడా అందంగా ఉంటాయి. ఇవి మనం బయట కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇండ్లలో ఎక్కువగా ట్యాబ్లెట్స్ తెచ్చిపెట్టుకుంటాం కాబట్టి ఫీవర్వి, కడుపు నొప్పివి, ఇలాగా తలనొప్పి ట్యాబ్లెట్స్ ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాము, ఎప్పుడైనా అవసరం వస్తాయి ఎమర్జెన్సీకి అనేసి. సో అవైతే ఇవి ఎక్స్పైరీ అయ్యే ఛాన్సెస్ ఉంటా ఉంటాయి. అంటే ఎప్పుడో ఒకసారి అవసరం వస్తాయి అని తెచ్చిపెట్టుకుంటాము. కాకపోతే అవి ఎక్కువ యూజ్ చేయనప్పుడు మిగిలిపోతూ ఉంటాయి కదా, డేట్ అయిపోవడము, లేదంటే ఇక చాలా రోజులు అయిపోయింది కదా ఇంకా ఇవేం వేసుకున్నాంలే అనుకునేవి ఇలా ఇంట్లో మళ్ళీ రీయూజ్గా వాడుకోవచ్చు అనమాట.
ఇలాగ నేనైతే ఇక్కడ 2 టాబ్లెట్స్ తీసుకున్నాను. ఇవి డోలో టాబ్లెట్స్ పెద్దగా ఉంటాయి కాబట్టి జస్ట్ 2 టాబ్లెట్లను తీసుకున్నాను. ఇవి చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. దీని గురించి సపరేట్ వీడియో కూడా పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్ చేయండి. ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్స్, టాబ్లెట్ కవర్స్తో కంప్లీట్ వీడియో చేశాను. సో చూడండి. ఇంకా నెక్స్ట్ ఇలా టాబ్లెట్లను తీసుకొని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కలిపాను అనమాట. తర్వాత కొంచెంగా పేస్ట్ వేసాను. టూత్ పేస్ట్ అనేది క్లీనింగ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది కాబట్టి ఏవైనా మొండి మరకలు లాంటివి ఉన్నా కూడా చాలా నీట్గా పోతాయి. సో ఈ టాబ్లెట్ పేస్ట్ కలిపిన తర్వాత దీంట్లో కొంచెంగా నేను ఇక్కడ సోప్ లిక్విడ్ వేసాను అనమాట. కొంచెం డ్రాప్స్గా సోప్ లిక్విడ్ వేసాను. సో ఈ మూడింటిని కలిపేసి మీరు కావాలంటే ఏదైనా స్ప్రే బాటిల్లో పెట్టుకొని స్టోర్ చేసేసుకొని మీరు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు వాడుకోవచ్చు. అప్పటికప్పుడైనా క్లీన్ చేసేసుకోవచ్చు. మనం ఎక్కువగా చేసి పెట్టుకొని స్టోర్ చేసుకున్నా కూడా మనకి రెగ్యులర్గా యూజ్ అవుతూ ఉంటుంది. ఇది పాడయ్యే ఛాన్సెస్ ఉండవు కాబట్టి ఎన్ని రోజులైనా కూడా దీన్ని మనము పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా నైట్ టైంలో మనకి కిచెన్లో పనంతా అయిపోయాక అన్ని నీట్గా తుడిచిపెట్టుకొని గిన్నెలు ఎత్తి పెట్టుకొని పడుకుంటూ ఉంటాం, మార్నింగ్ పని ఈజీ అవుతుందని. సో అట్లాంటి టైంలో మనకి ఏంటంటే ఇక్కడ స్టవ్ మీద ఇవి కొంచెం డ్రాప్స్గా వేసేసి ఇలా తుడుచుకున్నారంటే ఈ ట్యాబ్లెట్ స్మెల్కి కాక్రోచ్లు, బల్లులు ఇలాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయన్నమాట. బొద్దింకలు చిన్న చిన్న పురుగులుగా ఉంటా ఉంటాయి కదా. సో ట్యాబ్లెట్ స్మెల్ అనేది కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుందన్నమాట. సో బల్లులు లాంటివి కూడా దరిదాపుల్లో కనపడవు. అలాగే స్టవ్ మీద, కిచెన్ బండ మీద ఇలాగ అక్కడక్కడ తుడిచేసుకున్నారంటే మనము గట్టు మీద ఏవైనా కొన్ని ఐటమ్స్ పెట్టుకొని ఉంటాం కదా, ఫుడ్ ఐటమ్స్, వాటన్నిటి దగ్గరికి కూడా వస్తాయని అనిపిస్తూ ఉంటుంది మనకి నైట్ టైంలో మనం చూడం కాబట్టి. సో ఈ ట్యాబ్లెట్ కలిపిన వాటర్ మనం ఇక్కడ ఇట్లా తుడచడం వల్ల ఏంటంటే ఈ బ్యాడ్ స్మెల్కి అవైతే దగ్గరికి రావన్నమాట. సో అందుకోసము ఈ ట్యాబ్లెట్ ఇట్లా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ని మనం ఈ రకంగా యూజ్ చేసేసుకోవచ్చు. లేదు మనకి ఇంకా ఎక్కువగా బల్లులు, బొద్దింకలు తిరుగుతున్నాయి, బల్లులు చిన్న చిన్న పిల్లలు పెట్టేసి ఉన్నాయి, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ మంది ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఆ బల్లులు అనేవి మనము వాటిని ఏం చేయలేము, అవి కొంచెం కనపడినా కూడా మనం చూసేలోపు అవి ఎక్కడికొక్కడికి వెళ్ళిపోయి దాక్కుంటా ఉంటాయి. సో ఇట్లా ఇది ట్రై చేయండి, మీకైతే అది ప్రాబ్లం చాలా వరకు క్లియర్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా గిన్నెలు కడిగి పెట్టిన తర్వాత నైట్ మీరు పడుకునే ముందు సింక్లో ఈ వాటర్ని ఇలా పోసి వదిలేసేయండి. మళ్ళీ వాటర్ ఆన్ చేయాల్సిన అవసరం లేదు. ఈ వాటర్ అనేది ఇలా స్ప్రెడ్ చేసినట్టుగా వేసేసి వదిలేసేయండి. ఎందుకంటే మనకి లోపల జాలీలో నుండి బయటకు వస్తూ ఉంటాయి కాక్రోచ్లు. సో దాంట్లో నుంచి బయటికి రాకుండా ఈ స్మెల్ వల్ల అవి పైప్లో నుంచి లోపలికి అయితే రావన్నమాట. ఇట్లా రెగ్యులర్గా చేసుకోవడం వల్ల ఏమవుద్దంటే ఇంకా ఆ 2-3 రోజులు మనం కంటిన్యూగా వేసామంటే అవి అసలుకి రాకుండా అయిపోతాయి. అవే కాకుండా మనము ఇట్లా వాష్ బేషన్స్ అయినా జాలీలు ఉండే అంటే డ్రైన్స్ కనెక్షన్స్ ఉండే ప్రతి చోట ఈ వాటర్ని వేసేసుకోవచ్చు. మనము టాయిలెట్లో కూడా వేసి మనము ఫ్లష్ చేసుకుంటే అప్పుడప్పుడు హైజీన్గా ఉంటుంది అనమాట. ఇలాంటి ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్తో బ్యాక్టీరియా, ఫంగస్ లాంటిది రాకుండా ఉంటాయి. ఇంకా ఇట్లనే కాకుండా వీటిని మనము చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. మనం కిచెన్లో వాడే నాప్కిన్స్ అంటే మసిబట్టలు ఉంటా ఉంటాయి కదా, సో ఇవైతే మనం ఎక్కువగా జిడ్డుతో వాడుతూ ఉంటాము. ఇంకోటి ఇక్కడ అన్ని తుడుస్తూ ఉంటాము. ఫుడ్ ఐటమ్స్ని పట్టుకోవడానికి యూజ్ చేసే ఈ క్లాత్స్ కొంచెం హైజీన్గా ఉండాలి కాబట్టి ఇవి నానబెట్టి అంటే వాష్ చేసే టైంలో అవి నానబెట్టే వాటర్లో కూడా ఇలా ట్యాబ్లెట్స్ ఇది వాటర్ వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి పిల్లలవి యూనిఫామ్ కానీ లేదంటే సాక్స్లు కానీ బెడ్షీట్స్, అలాగే కిచెన్లో డైనింగ్ టేబుల్లో మీద వాడే నాప్కిన్స్, కిచెన్ టవల్స్ ఇవన్నీ మనం వాష్ చేసే టైంలో అంటే వారానికి ఒకసారో 10 రోజులకు ఒకసారో బెడ్షీట్స్ తీస్తూ ఉంటాం కదా. సో అదే టైంలో హాట్ వాటర్లో ఈ కలిపిన ఈ లిక్విడ్ వేసేసుకొని మనము ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నామనంటే దాన్ని ఎటువంటి బ్యాక్టీరియా ఏదన్నా ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది, మంచిగా హైజీన్గా ఉంటాయి. సో మనం దీంట్లో లిక్విడ్ కూడా వేసాం కాబట్టి చాలా బాగా క్లీన్ అవుతాయి. పేస్ట్ వేసాం కాబట్టి ఇంకా మరకలు ఏమన్నా కూడా నీట్గా పోయి తెల్లగా వచ్చేస్తాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేనైతే గ్లాసుల్లో హాట్ వాటర్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇవి నేను 3 టూత్ బ్రష్లు తీసుకుంటున్నాను కాబట్టి 3 గ్లాసులు తీసుకున్నాను. సో మీరు ఎన్ని పెట్టుకోవాలనుకుంటే అన్ని తీసేసుకోండి, అన్నీ ఒకటే దాంట్లో మాత్రం వేయొద్దు. సో ఫస్ట్ అయితే కొంచెంగా 3 గ్లాసులలో కూడా హాట్ వాటర్లో బేకింగ్ సోడా అలాగే సాల్ట్ రెండు కూడా వేసాను అనమాట. ఇవి బేకింగ్ సోడా సాల్ట్ అనేవి వాటర్లో కరిగిపోతాయి. కరిగే వరకు ఇలాగా కలిపేసుకోండి. మనము రోజు బ్రష్ చేసుకుంటూ ఉంటాము లేవగానే, కానీ ఆ బ్రష్ చేసుకునే టైంలో పేస్ట్ పోయేలాగా కడుగుతాం, కానీ అవి అయితే డీప్ క్లీన్ అవ్వవు కదా. సో ఇంకా బ్రషెస్లో లోపలికి పట్టుకొని అంతా ఉంటా ఉంటుంది. రెగ్యులర్గా మనము పళ్ళు తోముకుంటూ ఉంటాము. సో జెమ్స్ అన్నీ కూడా ఉంటా ఉంటాయి కదా, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరివి ఉంటా ఉంటాయి. పిల్లలైతే అంత నీట్గా కూడా కడగరు కాబట్టి సో 10 డేస్కి ఒకసారన్నా ఇలాంటి ప్రాసెస్ చేసుకున్నారు అంటే అవి మంచిగా నీట్గా క్లీన్ అవుతాయి. బ్యాక్టీరియా లాంటిది ఏది లేకుండా బాగా జెమ్స్ అన్నీ కూడా ఇలా హాట్ వాటర్ వేసినప్పుడు చనిపోతాయి కాబట్టి ఇట్లా అప్పుడప్పుడు చేసుకుంటా ఉండండి. చిన్నపిల్లలు ఉంటా ఉంటారు కాబట్టి వాళ్ళకి మనము ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వడం వల్ల హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయన్నమాట. సో ఇలా ట్రై చేయండి ఈసారి. ఇంకా ఈ సీజన్లో అయితే మనం చింతపండు కొంచెం ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. ఇదైతే నేను లాస్ట్ ఊరికి వెళ్ళినప్పుడు అమ్మ నా దగ్గర చింతపండు అయిపోయిందనేసి అప్పటికప్పుడు చెట్టు నుంచి రాలింది ఉంటే పైన పొట్టు వరకు తీసి ఇచ్చేసి గింజ కొంచెం తీసి పెట్టుకోమా అని చెప్పి ఇచ్చింది అనమాట. అంటే మామూలుగా ఎప్పుడు గింజ తీసి పంపిస్తుంది. సో ఈసారి ఎమర్జెన్సీగా అయిపోయింది అనేసి ఇలాగే పంపించేసింది. కానీ నా అసలు విషయం ఏంటంటే నా దగ్గర చింతపండు అయిపోలేదు, ఇంకో డబ్బాలో ఉండింది. మళ్ళీ ఇంటికి వచ్చి నాకు చూసుకుంటే డబ్బాలో ఉందన్నమాట. ఇంకా సరే దీన్ని ఇలాగే పెట్టేశాను. ఉగాదికి అయితే మనం కొత్త చింతపండు కొనుక్కొచ్చుకుంటా ఉంటాం కదా. సో ఇంకా దీన్ని మనము ఉగాది టైంలో తెచ్చుకున్నా అంటే ఇంకా సమ్మర్లోనే ఎక్కువ తెచ్చిపెట్టుకుంటాం కాబట్టి ఎక్కువ రోజులు ఇది ఫ్రెష్గా ఉండాలన్నా, కలర్ చేంజ్ కాకుండా ఉండాలన్నా, పురుగు పట్టకుండా ఉండాలన్నా ఫస్ట్ మనం చేయాల్సింది గింజలు లేకుండా చూసుకోవాలన్నమాట. మనం తెచ్చుకున్న చింతపండులో గింజలు అనేవి ఉంటే తొందరగా పురుగు వచ్చేస్తుంది. ఆ గింజతోనే పురుగు వస్తుంది, గింజ లేకపోతే ఎక్కువ పురుగు రాదనమాట. సో గింజలు లేకుండా చూసుకోవాలి అంతా కూడా నీట్గా. గింజలతో పాటు దీనికి ఈనెలు కూడా ఉంటాయి, ఇవి కూడా కట్టెపుల్ల లాంటివి కాబట్టి తొందరగా పురుగు వస్తాయి అనమాట. అట్లా ఈనెలు కానీ గింజలు కానీ లేకుండా చూసుకొని పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ కలర్ డిఫరెన్స్ చూడండి, ఎన్ని రోజులైనా కూడా అంటే సంవత్సరం అవుతుంది, సంవత్సరం అయినా కూడా చింతపండు కలర్ చేంజ్ అవ్వలేదు, నీట్గా అలాగే ఉంది. సో దీన్ని అయితే నేను ముందు బయటే పెట్టాను, తర్వాత కొద్దిగా కొన్ని నెలలు గడిచిన తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను అనమాట. కానీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న బయట పెట్టుకున్న దీనిలో కొంచెం సాల్ట్ కలిపి పెట్టుకున్నామనంటే ఇది పురుగు పట్టకుండా ఉంటుంది. ఫస్ట్ అయితే గింజలు ఈనెలు తీసేసుకొని స్టోర్ చేసుకోవాలి. తర్వాత ఇంకా మళ్ళీ ఏదైనా కొంచెం పురుగులాగా అనిపిస్తే అప్పుడు సాల్ట్ కలిపి పెట్టేసుకున్నారంటే మీకు సంవత్సరాల తరబడి కూడా చింతపండు నిల్వ ఉంటుంది.
ఇక్కడ మనమైతే రెగ్యులర్గా తెల్లగడ్డలు ఒలుచుకుంటూ ఉంటాము, అంటే వెల్లుల్లిపాయలు ఎక్కువగా వాడుతూ ఉంటాము, వాడడం మంచిది కాబట్టి. సో ఇవైతే మనము ఒలుచుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. దీన్ని మనము ఒలుస్తున్న టైంలో గోర్లలోకి వెళ్ళిందంటే గోర్లంతా కూడా నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటా ఉంటాయి. గోర్లు పెద్దగా లేని వాళ్ళకైతే ఒలుచుకోవడం చాలా కష్టమవుతుంది. 1-2 పాయలంటే ఎలాగోలో మేనేజ్ చేస్తాం, కానీ వెల్లుల్లిపాయ పేస్ట్ చేయడానికి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడానికి మాత్రము కష్టపడతా ఉంటాం కదా, చేతులంతా మంట వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఇలా చాలా సింపుల్గా ఈజీగా ఈ టెక్నిక్ ఫాలో అవ్వండి. ఇలా ఒక పాన్ పెట్టుకుని దానిలో మీరు ఎన్నైతే పాయలు ఒలచాలనుకుంటారో అన్ని పాయలను వేసేసి జస్ట్ ఒక 1 మినిట్ వేడి చేయండి. ఇలా వేడి చేసిన వాటిని ఒక బాక్స్లో వేసేసి మీరు బాగా వీటిని ఇట్లా ఊపండి. ఇట్లా బాగా షేక్ చేసినప్పుడు ఏంటంటే దాంట్లో ఉండే పొట్టంతా చాలా సింపుల్గా ఈజీగా ఊడొచ్చేస్తుంది అది వేడైనప్పుడు.
జస్ట్ ఒక 1 మినిట్ మీరు వెయిట్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. చూడండి ఇక్కడ సగం సగంగా ఊడిపోయి ఉన్నాయి ఆల్రెడీ. నేను ఎక్కువసేపు ఏం వేడి చేయలేదు, జస్ట్ కొంచెం ఒక 1 మినిట్ కూడా కాదు, సెకండ్స్ పెట్టాను. ఇక్కడ చూడండి, మీరు ఎక్కువ పాయలు తీసుకుంటే కనుక మంచిగా నీట్గా కొంచెం వేడి చేసుకొని తర్వాత ఏదైనా బాక్స్లో కానీ లేదంటే కవర్లో కానీ వేసి కొట్టారంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, ఎక్కువ కష్టపడకుండానే వెల్లుల్లిపాయల పొట్టంతా కూడా చాలా సింపుల్గా ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువ క్వాంటిటీ చేసుకునే టైంలో మనకి చాలా ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఇలాగ ట్రై చేయండి, మనకి సింపుల్గా పని అయిపోతుంది. గోర్లలోకి వెళ్ళి నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉండవు అనమాట. గోర్లు లేకపోయినా కూడా మనము పొట్టు ఒలుచుకోవడం చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా మనకి ఇది ఫ్లేవర్ కూడా వెల్లుల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినప్పుడు ఫ్లేవర్ కూడా బాగుంటుంది ఇలా హీట్ చేసినవి. సో నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి ఉంటా ఉంటాయి కదా, మనము డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి అందంగా ఉంటాయి, పాతకాలము వాటిలో అవి కూడా మనకి యూజ్ అవుతాయి అనేసి తెచ్చుకుంటా ఉంటారు కదా. సో ఇలాంటి పింగాణివి మనం క్లీన్ చేసుకోవాలంటే, అంటే మనం డైనింగ్ టేబుల్ మీద రోజు రెగ్యులర్గా పట్టుకుంటా ఉంటాము, ఉప్పు వేసుకునే వాళ్ళు లేదంటే పచ్చళ్ళు పెట్టుకునే వాళ్ళైనా కూడా ఆయిల్ మరకలు అవంతా జిడ్డు జిడ్డుగా అనిపిస్తూ ఉంటాయి, అవి ఫ్రెష్గా ఉన్నట్టు అనిపించవు. సో అట్లాంటప్పుడు మీరు వీటిని క్లీన్ చేయాలనుకుంటే జస్ట్ వీటిని పౌడర్ వేసేసి క్లీన్ చేసేసుకోవచ్చు. పౌడర్ని ఇలా పైన అప్లై చేసి ఇలా రుద్దుతున్నట్టుగా అన్నారని అంటే ఆయిల్ అంతా కూడా జిడ్డు లేకుండా వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటాము మనం రెగ్యులర్గా ఉప్పు వేసుకొని పెట్టుకుంటే కనుక మొత్తం ఎప్పుడు ఆ చేతికి ఆయిల్ ఉన్నా కూడా దాన్ని తగులుతూ ఉంటాం కదా. సో ఆయిల్ అంతా జిడ్డు జిడ్డుగా అవుతూ ఉంటాయి. సో వీటిని వాటర్ వేసి కడగాల్సిన పనే లేకుండా పైన కొంచెం పౌడర్ వేసేసి మీరు ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. నేను జస్ట్ మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను దీనిని. చూడండి, మొత్తం క్లీన్ చేసిన తర్వాత నేను నీట్గా పౌడర్ వేసిన తర్వాత చూడండి ఇది ఎలా ఉందో, మంచి లుక్ వచ్చింది కదా. పక్కన ఉన్న దానికి దీనికి మీరు డిఫరెన్స్ గమనించండి, ఎంత బాగా షైనింగ్గా మెరుస్తుందో, కొత్త వాటిలాగా ఉంటాయన్నమాట. పాతగా మాగుడు పట్టినట్టు జిడ్డు జిడ్డుగా ఉన్నట్టు అనిపించకుండా బాగుంటాయన్నమాట. డైనింగ్ టేబుల్స్ అంటే మనం ఓపెన్ ప్లేస్లో పెట్టుకుంటా ఉంటాం కాబట్టి వాటి మీద ఇలాంటివి పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. వీటిని మనం ఇలా ఈజీగా మెయింటైన్ చేయొచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఇలాంటి రోళ్ళు అయితే కిచెన్లో ఖచ్చితంగా యూజ్ చేస్తూ ఉంటాము. మిరియాలు లేదంటే జీలకర్రనో కరివేపాకు పచ్చిమిర్చినో అదొకటో ఇదొకటో మిక్సీలో వేయలేనివి అంటే చిన్న చిన్నవి వేవన్నా అప్పటికప్పుడు అలా దంచుకొని వేసుకునేటివి, వెల్లుల్లిపాయలు ఇలాంటివి వేస్తూ ఉంటాం కదా. సో చూడండి, ఇలాగ దంచుతున్నప్పుడు ఇలాంటివి ఎగిరి పడతా ఉంటాయి. ఇంకా వెల్లుల్లి కానీ పచ్చిమిర్చి ఇలాంటివి దంచుతున్నప్పుడు మొహం మీద చిట్లు వస్తూ ఉంటాయి. సో అట్లా కాకుండా ఇది మన ఇంట్లో ఇలా కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటా ఉంటాయి కదా. సో వీటికైతే మిడిల్లో ఉండే పార్ట్ అంటే నేను ఈ బాటిల్ తీసుకున్నాను, నా దగ్గర ఈ రోల్కి ఇది సరిపోయేలాగా ఉంది కాబట్టి నేను ఈ బాటిల్ తీసుకున్నాను. మీ దగ్గర ఏది ఉంటుందో దానికి సరిపోయే బాటిల్ని మీరు ఇలాగా కట్ చేసి పెట్టుకున్నారు అంటే అవి బయటపడకుండా మంచిగా నీట్గా ఉంటాయి. మనకి మొహం మీద కూడా పడే ఛాన్సెస్ ఉండవన్నమాట. ఏవైనా పచ్చివి దంచుతున్నప్పుడు అంటే పచ్చిమిర్చి అల్లము ఇలాంటివి దంచుతున్నప్పుడు చిట్లుతూ ఉంటాయి, అవి మొహం మీద పడతా ఉంటాయి, మండుతూ ఉంటుంది. సో అట్లా కాకుండా ఇది ఇట్లా పెట్టుకొని మనం దంచుకోవడం వల్ల నీట్గా ఉంటాయి, బయటంతా గలీజ్ అవ్వకుండా ఉంటుంది, మనం దంచే ఐటమ్స్ కూడా బయటికి రాకుండా ఉంటాయి. సో ఇక మీకు ఏ రోల్ ఎట్లాంటి రోల్ ఉంటే మీ దగ్గర దానికి తగ్గట్టుగా మీరు కట్ చేసి పెట్టేసుకోండి. నా దగ్గర అయితే ఇది ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇప్పుడైతే చీమలు అయితే విపరీతంగా ఉంటా ఉన్నాయి కదా, ఎక్కడ పట్టినా చీమలు ఎక్కడ పట్టినా చీమలే కనిపిస్తూ ఉన్నాయి. సో మనం మామూలుగా లక్ష్మణ్ రేఖ ఎక్కడైతే చీమలు కనిపిస్తే అక్కడ గీసుకుంటాము. సో అది ఒక రోజు 2 రోజులు ఉంటుంది. మనం కసు ఊడ్చినప్పుడు లేదంటే ఇల్లు తుడిచినప్పుడు మళ్ళీ అదంతా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది, మళ్ళీ గీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అట్లా కాకుండా దీనిని కంప్లీట్గా చీమలు లేకుండా చేసుకోవాలంటే ఈ ట్రిక్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. మనకి చీమలు ఎక్కడ వస్తూ ఉంటాయో అక్కడ ఇసుకంతా బయటికి లాగే వచ్చేస్తూ ఉంటుంది చూడండి. చీమలు లోపల నుంచి బయటకు వచ్చే టైంలో లోపల ఉండే ఇసుకనంతా బయటకు దొబ్బుతూ ఉంటాయి. సో అది మెయిన్ ప్లేస్ అనమాట. అవి చీమలు వచ్చే దగ్గర ప్లేస్ మెయిన్ ప్లేస్ అని గుర్తుపట్టొచ్చు మనము ఈజీగా. ఇవి ఎక్కడెక్కడికో మనకి బెడ్ల మీదకి, దివాన్ మీదకి, ఆఖరికి చైర్స్ మీద కూడా పాకుతూ ఉన్నాయి, చైర్లో కూర్చున్నా కూడా చీమలు కుడతా ఉన్నాయి, అంత ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో ఈ ట్రిక్ అయితే చాలా బాగా వర్కౌట్ అయింది. సో మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు మెయిన్గా ఇక్కడ నుంచి వస్తున్నాయి కదా. సో ఈ ప్లేస్లో మీరు కవర్ చేశారని అంటే కనుక చీమలు రాకుండా ఉంటాయి. హార్పిక్ ఉంటుంది కదా, మనం బాత్రూమ్ క్లీన్ చేసుకోవడానికి తెచ్చిపెట్టుకుంటా ఉంటాం కదా. సో ఇదైతే చీమలు రాకుండా ఉండడానికి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ కాకుండా మెయిన్గా చీమలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది కొంచెం ఓపిక చేసుకొని వెతుకొని ఎక్కడైతే ఇవి లోపల నుంచి వస్తున్నాయో, భూమిలో నుండి వస్తున్నాయి అనిపించిందో ఆ ప్లేస్లో ఇది ఒక డ్రాప్గా లేదంటే ఒక లైన్ లాగా ఆ వచ్చే ప్లేస్ ఎట్లుందో దానికి తగ్గట్టుగా వేసుకొని పెట్టండి. హార్పిక్ వేయడం వల్ల ఈ పవర్కి అయితే చీమలు కంప్లీట్గా రాకుండా మానిపోతాయి. మీరు దీనిని దగ్గర దగ్గరగా వేస్తూ ఉండండి, అవి ఇంకా రెగ్యులర్గా రాకుండా ఇంకా మీకు మొత్తానికి పూర్తిగా తగ్గిపోతాయి అనమాట. మనం చాక్పీస్ గీసుకున్నా కూడా 1-2 రోజులు పనిచేస్తుంది, మామూలుగా మళ్ళీ గీసుకోవాల్సి వస్తూ ఉంటుంది, పవర్ అయితే ఉండదు. సో ఇట్లా హార్పిక్ మనం ఎక్కడెక్కడైతే వస్తున్నాయో ఆ మెయిన్ మెయిన్ ప్లేసెస్లో వేసామంటే ఇంకా మిగతా ప్లేసెస్ అంతా కూడా కవర్ చేసినట్టే అయిపోతుంది. కాబట్టి హార్పిక్ ఒకసారి ట్రై చేయండి. ఇట్లా హార్పిక్ చీమలకనే కాదు, మన ఇంట్లోకి ఏవైనా తేలు లాంటివి విషపురుగులు వచ్చినా కూడా వావి ఎక్కడైనా దాక్కున్నా ఏదైనా హోల్లోకి పోయింది అనిపించినా కూడా మీరు ఆ హోల్ దగ్గర ఈ హార్పిక్ వేసారంటే అది అక్కడికక్కడికే చచ్చిపోతూ ఉంటుంది, ఇంకా మనకి భయం ఉండదు మళ్ళీ బయటకు వస్తుందేమో అనేసి. సో ఇట్లా విషపురుగులు కానీ చీమలకు కానీ హార్పిక్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కాకపోతే చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా జాగ్రత్తలు తీసుకొని వేసుకోండి. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో చిన్నపిల్లలు ఏంటిదా అని టచ్ చేయడము లేదంటే నోట్లో పెట్టుకోవడం చేతులు చేస్తూ ఉంటారు. కాబట్టి అట్లాంటి పిల్లలు ఉన్నప్పుడు మాత్రం మీరు కొంచెం కేర్ తీసుకొని చేసుకోవాలి. నైట్ టైంలో వేసుకోవడం అట్లా చేసుకోండి, వాళ్ళకి అందుబాటులో వేయకుండా చూసుకోండి, జాగ్రత్త తీసుకొని వేసుకోండి. ఇది బాగా వర్కౌట్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దోశ పెనము. దోశలతో అయితే మనకి దోశలు సరిగ్గా రాకపోతే చాలా విసుగు వస్తూ ఉంటుంది, దోశ వేయాలంటే కోపం వస్తూ ఉంటుంది. ఒకవేళ అట్లా విరిగిపోయిన దోశలు సరిగా రాని దోశలు తినాలన్నా కూడా ఇబ్బంది ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. దాని మీద అయితే ఆయిల్ జిడ్డు కూడా ఇట్లా పట్టుకొని ఉంటా ఉంటుంది చూడండి. మా ఆయిల్ ఒక్కొక్కసారి బంక బంకగా అనిపిస్తూ ఉంటుంది, సైడ్లో ఉండే ఆయిల్ అంతా నిలువ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. దీనికి కడిగితే సరిగా రావని దాదాపు మనం ఎక్కువగా కడగకుండా పెనం హీట్ అయ్యాక నీళ్ళు వేసుకొని క్లాత్తో తుడుచుకొని వేసుకుంటూ ఉంటారు చాలామంది. సో ఇంకా ఈ ప్రాబ్లమ్ అయితే అంటే మనకు దోశలు మంచిగా రావాలన్నా నీట్గా రావాలన్నా పెనం మంచిగా నీట్గా ఉండాలన్నా కూడా ఇక్కడ నేను చూపిస్తున్నది ఇదైతే ఫాలో అవ్వండి. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఇళ్ళలో పేస్ట్ ఉంటుంది కదా, ఇది ఏ పేస్ట్ అయినా పర్వాలేదు, కాకపోతే వైట్ పేస్ట్ అయితే బెటర్ అనమాట. క్లోజప్ లాంటివి కాకుండా ఇట్లా ఉండే పేస్ట్ అయితే చాలా బాగా క్లీనింగ్ పర్పస్లో చాలా యూజ్ అవుతాయి. సో ఆ పేస్ట్ని కొంచెం తీసుకొని ఇలాంటి స్క్రబ్బర్ తీసుకోండి, స్టీల్ స్క్రబ్బర్ కాకుండా ఈ స్క్రబ్బర్ తీసుకోండి. నాన్ స్టిక్ పెనం అయితే స్టీల్ అస్సలు వాడకూడదు, ఇట్లాంటి పెనం అయితే మామూలుగా కొంచెం వాడుకోవచ్చు. పైన కొంచెంగా వాటర్ వేసేసుకొని ఇలా బాగా స్క్రబ్బర్తో స్ప్రెడ్ చేసేసుకోండి. స్టీల్ స్క్రబ్బర్ ఏంటంటే లైన్స్ పడతా ఉంటాయి, గీతలు పడతా ఉంటాయి, పెనము రఫ్గా తయారవుతుంది అనమాట. అందుకోసం ఇలాంటి స్క్రబ్బర్ అయితే కొంచెం స్మూత్గా వస్తుంది అనమాట. ఇంకా ఈ పేస్ట్ని మంచిగా నీట్గా అప్లై చేసేయండి. ఎడ్జెస్లో కొంచెం గరుకుగా ఉంటుంది కదా, ఆ ప్లేసెస్లో కూడా బాగా రుద్దినట్టుగానండి. ఇప్పుడు ఇలా రుద్దిన దీనిని మీరు ఎక్కువసేపు ఏం ఉంచాల్సిన అవసరం లేదు, జస్ట్ రుద్ది కడిగేస్తే సరిపోతుంది. చూడండి అసలు ఎంత స్మూత్గా వచ్చిందో, చేయి పెట్టి ఇలా అంటుంటే స్మూత్గా తగులుతుంది. అంతకుముందు కొంచెం గరుగ్గా ఉండింది, అంటే మాడిపోయింది అది ఇది ఉంటుంది కదా, సో అది తగులుతూ ఉండింది అనమాట. కానీ ఇప్పుడు చూడండి మంచిగా షైనీగా స్మూత్గా వచ్చేసింది. మీకు ఏదైనా పేస్ట్ స్మెల్ వస్తుంది అని అనిపిస్తే కనుక కొంచెం సాల్ట్ వేసుకొని ఇలాగా టిష్యూతో కానీ లేదంటే క్లాత్తో కానీ మీరు అప్లై చేసేసుకోండి. దాన్ని సాల్ట్ అంతా కూడా పెనం మీద ఇట్లా రుద్దినట్టనండి, అప్పుడు మీకు మంచిగా పేస్ట్ స్మెల్లే లేకుండా ఉంటుంది. అలా రుద్దిన తర్వాత వాష్ చేసేసుకోండి వాటర్తో, తర్వాత కాటన్ క్లాత్ తుడుచుకొని మీరైతే ఇంకా దోశలు వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా దీన్ని బాగా రుద్ది కడిగాం కదా, కాబట్టి ఫస్ట్ టైం జస్ట్ ఒక 2 డ్రాప్స్ అట్లా ఆయిల్ వేసుకుని లేదంటే ఆనియన్ కట్ చేసుకొని రుద్దుకోవడమో చేయండి.
డైరెక్ట్ వేసిన దానికన్నా ఫస్ట్ టైము ఇలాగ వేస్తే నీట్గా వస్తాయి అన్నమాట. ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు. టిష్యూ మీద 2 డ్రాప్లు వేసాను అంతే, దాన్ని స్ప్రెడ్ చేశాను అనమాట. ఇక్కడ నా దోశ పెనం నాన్ స్టిక్ కాదు, ఇది 6 kgs ఉంటుంది, చాలా టైం పడుతుంది హీట్ అవ్వడానికి. దోశ ఎప్పుడు కూడా మీరు వేసేటప్పుడు అది పెనం బాగా హీట్ అయిన తర్వాత వేసుకుంటే దోశలు బాగా వస్తాయి. హీట్ కాకముందే వేస్తే పచ్చి పచ్చిగా ఉంటాయి. మనము ఇంకా కాలలేదు ఇంకా కాలలేదు అని తొందరపడి దాన్ని తిప్పేస్తూ ఉంటాము. అట్లాంటప్పుడు అదంతా గరిటకు అంటుకోవడము, పెనానికి అంటుకోవడం జరుగుతూ ఉంటాయి. ఒకటి అంటుకున్నదంటే ఇంకా కంప్లీట్గా మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అట్లనే వస్తాయి. కాబట్టి ఎప్పుడు కూడా దోశ పెనము బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే దోశలు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైన నేను కొంచెం ఆయిల్ డ్రాప్స్గా వేసాను కదా, చూడండి ఇలా కొంచెం బ్రౌన్ కలర్ కనిపిస్తున్న టైంలో మనము ఇలా పెట్టాము అంటే కనుక చూడండి అప్పటికే అది ఓపెన్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే పెనం నుంచి విడిపోయి కనిపిస్తూ ఉంటుంది. మనం దీన్ని ఈజీగా తిరగేసుకోవచ్చు, అంటుకోకుండా వస్తుంది. చూడండి ఇలాగా వేసి.
ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.